నరేంద్రలో కామెడీ టింజ్ ఉంది అని ఎవరు కనిపెట్టారు సార్ ఫస్ట్? అంటే ఫ్రెండ్స్ ఉంటారు, ఇంట్లో వాళ్ళు ఉంటారు, తెలిసిన వాళ్ళు ఉంటారు. అరే నువ్వు బాగా కామెడీ చేస్తావురా అని చెప్తుంటారు. అలాంటి మాటలు మీకు ఏదో టానిక్ లా పనిచేస్తుంటాయి. అసలు మీలో ఒక కామెడీ టింజ్ ఉంది, మీరు కామెడీ కమెడియన్ అవ్వగలరు అని ఎవరు గుర్తించారు ఫస్ట్?
టెన్త్ వరకు అయితే నార్మల్ చాలా పద్ధతి ఉంటుండే సార్.
హ్మ్.
స్కూల్, ఇల్లు ఇట్లా తెలుస్తుండే, ఇట్లనే ఉంటుండే.
హ్మ్. హ్మ్.
ఆహ్, కాకపోతే ఏందంటే ఆహ్, బీటెక్ ఇంటర్‌కొచ్చింది. ఇంటర్ బీటెక్ టైంలో కాలేజ్‌లో ఫ్రెండ్స్ వాళ్ళ వీళ్ళ మధ్యలో క్లాస్‌లో ఇక కొంచెం మనం అల్లరి చేస్తాం కదా! అల్లర్లో మనం వేసే డైలాగ్స్, పంచులు వాళ్ళు వీళ్ళు అందరు నవ్వడము. అంటే నేను టెన్త్‌లో ఒక డ్రామా చేసిండే స్కూల్‌లో. వార్తలు చదువుతుంటే మైమ్ లాగా చేసిండే.
హ్మ్.
అది వజ్రోత్సవం అనే ఆహ్, తెలుగు సినిమా వజ్రోత్సవాలప్పుడు సునీల్ అన్న చేసినాడు.
అవును.
అది సునీల్ గారు చేసినారు.
ఓకే. ఓకే. అదే స్కిట్‌ని ఆయన
అదే స్కిట్‌ని నేను టెన్త్‌లో చేసిన.
ఓకే.
అప్పుడు జనాలు పగలబడి నవ్వినారు.
ఓకే. ఓకే.
ఆడియన్స్ ఆహ్, వచ్చిన గెస్ట్లు వాళ్ళు వీళ్ళు.
హ్మ్. హ్మ్.
సో, అప్పుడు మా తెలుగు సార్ అన్నారు. అది తెలుగు డ్రామా.
హ్మ్.
అయితే "నువ్వు మంచి నీ ఫేస్‌లో మంచి ఎక్స్‌ప్రెస్ ఎక్స్‌ప్రెసివ్ ఉందిరా.
హ్మ్.
మంచి ఎక్స్‌ప్రెషన్స్ పలుకుతున్నాయి. అందరు నవ్వుతున్నారు.
హ్మ్.
కామెడీ బాగా చేస్తున్నారు." దాని తర్వాత నాకు ఇంటర్‌కొచ్చిన తర్వాత కొంచెం మన లోపల ఉన్న ఓపెన్ అప్ అవ్వడము అండ్ ఫ్రెండ్స్‌తో క్లాస్‌లో కూడా ఇప్పుడు అంటే ఆహ్, లెక్చరర్స్ వాళ్ళు వీళ్ళు కొంచెం ఆహ్, సీరియస్ సిట్యుయేషన్‌లో ఉన్నప్పుడు మనం ఏదో ఒకటి కామెడీ చేయడం అవి.
ఓపెన్ అప్ అయ్యారు. హ్మ్. హ్మ్. హ్మ్.
సో, అక్కడి నుంచి జనాలు నవ్వుతుంటే పక్కన వాళ్ళు వీళ్ళు నవ్వుతుంటే ఓకే. లోపల ఉంది సార్ కొంచెం మన లోపల అయితే ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాన్ని తర్వాత తర్వాత పాలిష్ చేసుకున్నాం అంతే.